Come on sir. అడుగు, గోపాలకృష్ణుడు ఎప్పుడో పెట్టి పుట్టాడు.
ఈ 116 ఒక్క క్షణం ఖాళీగా ఉంటే చాలు, అమ్మాయిలతో ఉండడం హాబీ అంటాడు.
అది మా బాస్ అదృష్టం. ఎప్పుడన్నా సరదాగా కకృతి పడదామనుకున్నా మన ఫేస్ చూడగానే అమ్మాయిలు ముడుచుకొని టర్రమని పోతారు.
నాన్సెన్స్. చిట్టి, మీ బాస్ను అర్జెంటుగా పిలుచుకురావాలి.
Are you ordering me?
No, please, request చేస్తున్నాను.
Then okay, before he enters the dragon I will drag and bring him. Wait. అమ్మా, ఇలా పరగడుపును ముద్దులు పెట్టించుకుంటే పైత్యం ఎక్కువ అవుతుంది. లేచి ఇడ్లీ వడ సాంబార్ తిను.
Shut up.
ఏ గురు, లవ్ పట్టు మంచి రసగండాయనలో ఉందా?
పట్టేలా ఉంటేనే మొత్తానికి జరగొట్టేశావుగా.
I'm sorry. Gopi, అవతల కొంపలంటుకుపోతున్నాయి. నీ భార్య నొప్పులు పడుతుంటే ఆసుపత్రిలో చేర్పించొచ్చా.
వాట్? ఈయనకి పెళ్ళైందా?
పెళ్ళి అయిందా ఏమిటమ్మా? ఇది 10వ కన్పు.
Oh my God!
Come on.
Hi darling.
Hello Julie, బాగున్నావా?
నీరసంగా ఉన్నాను.
ఏ ఈ మధ్య ఉన్న కొత్త కొత్త కళ్ళు వస్తున్నాయా?
నువ్వెప్పుడు ఇంతే, నేను ట్రంకాలు చేస్తాను, ఎందుకు చేయలేదు?
మా మామగారికి ఒంట్లో బాగాలేక చేయలేకపోయాను.
చాలే, పెళ్లి కందే మామగారు ఎలా వచ్చాడు? అన్ని అబద్ధాలే. బైది బాయ్, లోపల బాస్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు.
అలాగా? మీరు చేయగే. Good morning sir.
Good morning. ఈ మధ్య నువ్వేదో పుణ్యక్షేత్రాలు చూడాలని వెళ్ళావు కదూ, అనుకున్న క్షేత్రాలనే చూసావా?
ఎస్ సార్, ఏవో కొన్ని మాత్రం మిగిలిపోయినాయి.
ఐసీ. అన్నట్టు గత 10 రోజుల నుంచి నువ్వు గోపాలపురంలోనే ఉన్నావు కదూ, ఆ పుణ్యక్షేత్రాలన్నీ నీ దగ్గరికే వచ్చాయా?
ఎక్కడుంటే ఏమిటి సార్, మనసుంటే మహాబలిపురం కూడా మామగారిలా కనిపిస్తుంది.
But I'm suffering hell here mister 116.
అదేమిటి సార్?
ఈ మధ్య మన దేశంలో పెద్ద ఎత్తున వజ్రాల దోపిడీ జరుగుతుంది. మద్రాస్, బాంబే, కలకత్తా, ఢిల్లీ వజ్రాల షాపుల్లో దాదాపు 30 కోట్ల విలువైన వజ్రాలు మాయమయ్యాయి. దొంగలు దొరకలేదు. అంతేకాదు, పై దేశాల నుంచి ఇప్పటి వరకు మన దేశానికి స్మగులై వస్తున్న వజ్రాలు 50 కోట్ల విలువైనవి వచ్చినట్లే వచ్చి మాయమయ్యాయి.
My God, ఇన్ని కోట్లు విలువ చేసే వజ్రాలు ఎవరికి కావాలి?
ఆ మాటే మనకు కావాలి. ఈ వజ్రాలన్నీ విశాఖపట్నం ప్రాంతానికి ఎక్కడో మారుమూలలకు వెళ్ళిపోతున్నాయి. ఎందుకు ఏమిటి అనే కారణం అర్థం కావట్లేదు. అది కనిపెట్టడం కోసమే ఆరితేరిన ఆఫీసర్లను ఎందరినో పంపించాను. కానీ వెళ్ళిన వాళ్ళు ఏ ఒక్కరూ తిరిగి రాలేదు. అవతల వాళ్ళెవరో చాలా పెద్ద ప్లాన్లో ఉన్నారు. అది మనం తెలుసుకోవాలి. వాళ్ళ పన్నాగం పడగొట్టాలి.
I'm ready sir.
వీళ్ళంతా విశాఖపట్నం వెళ్ళాకే మాయమవుతున్నారు. నువ్వు తక్షణం అక్కడికి వెళ్ళాలి. అక్కడ మనకు నమ్మకమైన మనిషి ఎస్పీ రాజారావు ఒకడు. ఇంకెవరిని నమ్మకు.
Yes sir,
బయటిపై శేఖర్ అనే ఆఫీసరు ఢిల్లీ నుంచి వచ్చి వైజాగ్లో ఉన్నాడు. అతన్ని నువ్వు ఎయిర్పోర్ట్లో కలుసుకుని అంతా చెప్తాడు. ఆ ప్రకారం చెయ్యి.
definitely sir.
Good morning mister Gopi.
Glad to meet you mister Shekhar.
Welcome mister agent Gopi, welcome. Sir, mister 116, airport లో చూసావుగా మా తడాకా. మా దారికి అడ్డం వచ్చిన వాళ్ళెవ్వరూ ఇంతవరకు ప్రాణాలతో బయటపడలేదు. ఇప్పుడు నీ గతి ఏంటి?
చూశావా, హాయిగా బ్రతకవలసిన వయసులో దిక్కులేని చావు చస్తున్నావు. కానీ ఒక్క మాట వింటే బ్రతుకుతావు.
ఏమిటది?
చూడు, నువ్వు సై అంటే ఈ వజ్రాలన్నీ నీవే. వీటి ఖరీదంతో తెలుసా? కోటి రూపాయలు.
ఎక్కడివి?
మా బాస్ నీ కోసం స్వయంగా పంపించాడు.
ఏడవలేకపోయాడు.
గోపి, ఎంతో తెలివైన వాడివి, బ్రతకనిచ్చిన వాడివి. మంచిగా మాతో చేతులు కలిపితే ఇంకా ఎంతో కోటీశ్వరుని చేస్తాం.
కుక్కలతో చేతులు కలిపే అలవాటు నాకు లేదు. కంఠం చాలా బాగుంది. 4 రోజులు ఆగితే నిన్ను నీ బాస్ నీ గోతిలో బాధ పెడతాను. అప్పుడు ఇంకా బాగా అరుతూ కానీ.
గోపి!
మీరు mister Gopi, agent 116. Pleased to meet you. I'm SP Rajarao.
Glad to meet you.
తప్పించుకుపోయారు sir.
Dirty rogues.